హాయ్ అండి, నమస్తే. నా పేరు రమేష్. మీరు చూస్తున్నది Vishnu Production ఛానల్. ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాలు తెలియనటి నేను చూసినవి మీకు తెలియజేస్తూ ఉంటాను, వీడియోస్ పెడుతూ ఉంటాను, మీకు తెలుస్తుంది. ఇప్పుడు నేను మీకు చూపించబోయే వీడియో ఏమిటంటే, నాగార్జున అనుష్క కలిసి నటించిన ఓం నమో వెంకటేశ్వర మూవీకి తిరుమలలో ఎలా అయితే ఉంటుందో టెంపుల్, అదేవిధంగా తిరుపతి అలిపిరి నుంచి మదనపల్లి పోయే రూట్లో అతి దగ్గరలో 1 కిలోమీటర్ డిస్టెన్స్లో సెట్టింగ్ చేశారు. ఆ సెట్టింగ్ ఇప్పటికీ అలానే ఉంది, పూజ జరుగుతూ ఉంటాయి. అక్కడ పక్కనే పెద్ద శివలింగం ఉంటుంది, రియాలిటీ చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు తెలియని వాళ్ళు వచ్చి చూడండి, తరించండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలాగే మీకు కొత్త కొత్త వీడియోస్ నేను వెళ్ళిన లొకేషన్స్ అన్నీ మీకు షేర్ చేస్తూ ఉంటాను, తెలియనట్టు తెలుస్తూ ఉంటాయి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన వీడియో మీకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను మీకు ఓం నమో వెంకటేశ్వర మూవీ సెట్టింగ్ మీకు చూపిస్తాను, చూడండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ టెంపుల్ లోపలికి. యాజ్ it ఈజ్గా మన తిరుమల కొండపైన టెంపుల్ ఎలా ఉంటుందో అలాగే నిర్మించారు. ఇప్పుడు షూటింగ్ అయిపోయి ఆపేసిన తర్వాత కొన్ని కొన్ని మార్పులు అవసరం లేదనుకున్న అక్కడ క్లాత్ కట్టేయడం అలాగే చేశారు, చూడండి. ఇప్పుడు గుళ్ళో ఎంట్రన్స్లో గంటలు ఉంటాయి కదా, అవి గంటలు. ఈ గంటలు ఒరిజినల్ కాదు, ఇది కూడా అట్ట ధర్మాకోళ్ళు. చూడండి, సౌండ్ చూడండి, అన్ని సౌండ్ చూసారు కదా, ప్రతిదీ సెట్టింగ్. ఇది కూడా సెట్టింగే, సెట్టింగ్ మొత్తం సెట్టింగ్.
అవును, అంత ఆ విగ్రహాలకంతా
ఇక్కడికి భక్తులు బాగానే వస్తూ ఉంటారు. గరుడ విగ్రహం అది కూడా సెట్టింగేనండి, మొత్తం అట్ట ధర్మకోలతోనే నిర్మించినట్టు ఇవన్నీ.
విగ్రహం సెట్టింగ్
టెంపుల్ చూసారు కదండి,
వెంకటేశ్వర సెట్టింగ్
చూడండి.
చూస్తున్నాడు రా. ఇది నిలుచుకోరు, ఇది ఇస్తా అమ్మని.
ఇదేనండి టెంపుల్. ఫోటో లేదు లేదు.
ఇది ఒరిజినల్ అండి. సారీ అండి, సారీ, ఒరిజినల్ నాకు ఫ్లోలో వచ్చేసింది. ఎక్కడ ఏది ఒరిజినల్ లేదు, మొత్తం సెట్టింగు. ఇది చూడండి, మొత్తం సెట్టింగు. ఓం నమో వెంకటేశాయ మూవీకి తిరుపతి నుంచి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో, అలిపిరి నుంచి అయితే ఒక హాఫ్ కిలోమీటరే, హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఇది మొత్తం తిరుమల దేవస్థానం ఎలా ఉంటుందో అదే విధంగా సెట్టింగ్ ఏర్పాటు చేశారు, సెట్ చేశారు.
అది స్టీలా లేదంటే.
ఇదండి తిరుమల దేవస్థానం యొక్క సెట్టింగు. ఓం నమో వెంకటేశాయ మూవీకి నాగార్జున అనుష్క కలిసి నటించిన మూవీకి ఇదంతా సెట్టింగు. చూడండి, ఇవి స్తంభాల్లాగా ఉన్నాయి కదా, ఇవి కాడ ధర్మాకోల్తో చేసిన స్తంభాలు ఇవి.